హాయ్ అండి. ఈ వీడియోలో నేను మా హోటల్లో చేసే మిర్చి బజ్జీ ఎలా చేస్తామనేది వీడియోలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మా హోటల్లో చేసే మిర్చి బజ్జీ చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా మేము దీంట్లో శనగపిండి తప్ప ఇంకేమీ కలపమండి. శనగపిండితోటే ఇంత బాగా ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తాను. ముందుగా నేను శనగపిండి అయితే తీసుకున్నానండి. మూడు కిలోల శనగపిండి వరకు తీసుకుని దీంట్లో ఒక స్పూన్ వరకు సోడా వేసుకున్నాను. తర్వాత దీంట్లో మూడు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకున్నానండి. తర్వాత దీంట్లో వాము వేసుకుంటున్నాను. ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు వాము వేసుకోవాలండి. అంతే అండి, ఇవే, ఇంకేమి వేసుకోకూడదు. శనగపిండి మాత్రం మనము మంచి క్వాలిటీ తీసుకోవాలండి. అలాగైతేనే మనకి మిర్చి బజ్జీలు కలర్ బాగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుందండి. లేదంటే మంచి క్వాలిటీది కాకపోతే కనుక అది మనము మిర్చి బజ్జీ వేయగానే అవి కలర్ మారిపోతాయండి. నల్లగా మాడిపో మాడిపోయినట్టు ఉంటాయి, గట్టిగా వస్తాయి, సరిగ్గా రావు, చూడడానికి కూడా బాగోదండి. అందుకని మనం మంచి క్వాలిటీదే తెచ్చుకోవాలి శనగపిండి ఎప్పుడుని. అలాగైతేనే మనకి మిర్చి బజ్జీలేంటి, గుడ్డు బజ్జీలేంటి, ఆలు బజ్జీలేంటి, దేనికైనా సరే చాలా బాగా వస్తాయండి. ఇలాగ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని దీన్ని అయితే ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మనకి శనగపిండి వాటర్ వేయగానే కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న ఉండలాగా అయిపోతాయి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి దీన్ని. చూడండి, ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. నీళ్లు కూడా కొన్ని కొన్ని వేసుకుని చూసుకుని కలుపుకోవాలండి. జారుడు పిండిలాగా కలుపుకోవాలి. మరీ లూజ్గా ఉన్నా కానీ మిర్చీలకి సరిగ్గా అంటుకోకుండా మిర్చీలు సన్నగా వస్తాయండి. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న మిర్చీలకి ఇలాగ ఘాట్లు పెట్టుకోవాలి. ఇలాగ మధ్యలో చీరుకోవాలండి. ఒక్కొక్క మిర్చి కొంచెం పొడవుగా ఉంటుంది, ఒక్కొక్కటి చిన్నగా ఉంటుంది కదా. పొడవుగా ఉన్నది మనము కొంచెం చివర్లు కొంచెం కట్ చేసుకుంటే కనుక అన్నీ సమానంగా వస్తాయండి మనకి. చూడండి, ఈ విధంగా చివర్లు అయితే కొంచెం కట్ చేసుకోవాలి. ఇలాగ బాగా ఘాట్లు పెట్టుకోవాలండి, లేదంటే అవి మిర్చీలు పేలుతాయి. ఇదివరకు వీటిలో అయితే చింతపండు ఇంకా కొంచెం వాము కలిపేసి మధ్యలో చీరుతున్నారు కదా, అక్కడ గింజలు తీసి పెట్టేవారంట. అప్పుడు వచ్చి మిర్చీలు బాగా కారం ఉండేవండి. ఇప్పుడైతే అసలు కారమే ఉండట్లేదు కాబట్టి అంత చింతపండు అవి పెట్టవలసిన అవసరం అయితే ఏముండదు. చూడండి, ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకుని మనము వాము కూడా శనగపిండిలో కలిపేసుకున్నాం కాబట్టి ఇవన్నిటిలో కూడా పెట్టవలసిన అవసరం లేదండి. ఎందుకంటే ఇవన్నిటిలో ఘాట్లు పెట్టిన దాంట్లో మళ్ళీ వాము పెట్టాలంటే కనుక చాలా టైం పడుతుంది. అందుకనేసి శనగపిండిలో వేసుకుంటే సరిపోతుందండి. ఇలాగ మనము కొన్ని అయితే కట్ చేసుకుని పెట్టుకోవాలి. శనగపిండి మనము కలిపిన వెంటనే వేసుకోకూడదండి. ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టుకుని తర్వాత వేసుకుంటేనే ఇవి మనకి శనగపిండి అప్పటికప్పుడు కలిపింది అయితే కలర్ రావండి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే కలర్ అనేది బాగా వస్తుంది. తర్వాత తర్వాత మేము దీంట్లోనే గుడ్డు బజ్జీలు కూడా వేస్తామండి. సేమ్ శనగపిండిలోనే కలుపుతాం, అది కూడా శనగపిండితోటే వేస్తాం కాబట్టి కొన్ని శనగ కొన్నేమో మిర్చి బజ్జీలు, కొన్నేమో గుడ్డు బజ్జీలు అయితే వేసుకుంటాము. గుడ్లు కూడా ఇలాగ లోపల కంట ఘాట్లు పెట్టుకోవాలండి, లేకపోతే ఇవి కూడా పేలుతాయి. లోపల ఎల్లో కలర్ పార్ట్ ఉంటుంది కదా, అది కూడా కట్ అయ్యే వరకు కూడా ఇలా ఘాట్లు పెట్టుకుంటే కనుక పేలకోకుండా బాగా వస్తాయండి. మేమైతే స్టార్టింగ్లో మాకు తెలియక ఈ గుడ్డు బజ్జీలకి ఘాట్లు పెట్టేటప్పుడు పై పైన పెట్టేసేవాళ్ళమండి. దానివల్ల గుడ్డు బజ్జీలు పేలిపోయేవి, చాలా ప్రమాదం అయ్యేదండి. కానీ తర్వాత తర్వాత అర్థమైంది కొంచెం లోపల కంట ఘాట్లు పెట్టుకోవాలి అనేసి. తర్వాత శనగపిండి మనము వేసుకునే ముందు కూడా ఒక ఒకసారి బాగా కలుపుకొని అప్పుడైతే వేసుకోవాలండి. ఎందుకంటే కలిపిన తర్వాత శనగపిండి కొంచెం గట్టిగా అవుతుంది. మనకి ఎంత లూజ్ ఉందో చూసుకుని మిర్చీలకి అవి బాగా సరిగ్గా అంటుకుంటుందా లేదా ఈ లూజ్ ఉంటే అని చూసుకుని ఒకసారి ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఇలాగా వేసుకోవాలండి. ముందుగా గుడ్డు బజ్జీలు వేసేసి తర్వాత మిర్చి బజ్జీలు కూడా ఇలా వేసేసుకుంటామండి. ఇలా గిన్నెకి ఊడ్చి వేయాలండి. అలాగైతేనే ఒక పక్కనే మిర్చి కనబడుతుంది. అలా కనబడితేనే మిర్చీలు కూడా బాగా ఉడుకుతాయండి, లోపల కూడా బాగా ఉడుకుతాయి. అదే మనము మిర్చీలు కనపడుకోకుండా మొత్తము మొత్తం కవర్ అయిపోయేటట్టుగా చుట్టూరు శనగపిండి వచ్చేటట్టుగా వేసుకున్నామంటే కనుక మనకి లోపల శనగపిండి ఒక పిండి పిండిలాగా ఉండిపోతుంది. అలాగే మిర్చీలు కూడా సరిగ్గా ఉడకవండి, మిర్చి పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకనేసి ఈ విధంగా మిర్చి కనపడేటట్టుగా వేసుకుంటే మిర్చీలన్నీ కూడా బాగా ఉడుకుతాయండి. మిర్చి బజ్జీ తినడానికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగ వేసిన వెంటనే కదపకూడదండి. కొంచెం ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేసి అప్పుడు రెండో పక్క కూడా కాలనిచ్చి ఇలాగా బాగా కాలిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. మిర్చీలు చూడండి, లావు ఏంటి పొడవు ఏంటి అన్నీ కూడా సమానంగా వస్తాయి, సరిపోతాయండి. మేము ప్లేట్కి మూడు మిర్చి ఇస్తాము, నాలుగు మిర్చి ఇస్తామండి ప్లేట్కి. ముప్పై రూపాయలు అమ్ముతాము. మిర్చీలు అయితే ఇదిగోండి ఇలా ఉంటాయి. ఒక్కొక్కసారి సన్నంగా వస్తాయండి మిర్చీలు. సన్నంగా వచ్చినప్పుడు శనగపిండి కొంచెం టైట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా ఉంటే కనుక శనగపిండి మేము రోజు ఎలా కలుపుతామో ఆ విధంగా అయితే కలుపుకుంటామండి. ఇలాగ అన్నీ ఒకసారి వేసేసుకుని దీంట్లో కొన్ని కొన్ని ఇలాగ ఊర్చి వేయాలండి. అలా ఊర్చి వేస్తేనే మనకి శనగపిండి అనేది ఒక పక్కన కొంచెం గ్యాప్ ఉంటుంది కాబట్టి లోపల మిర్చి బాగా కాలుతుంది. ఫస్ట్ వాయి వేయగానే అయిపోయినాయండి, అందుకనేసి సెకండ్ వాయి కూడా వేసేసుకుంటున్నాను. మేము సాయంత్రం షాపు నాలుగున్నరకు తీస్తామండి. ఇంకా మిర్చి, సలపునుకులు, గుడ్డు బజ్జి ఈ మూడు అయితే ఫస్ట్ వేసేసుకుని తర్వాత సమోసాలు వేసుకుంటాము. ఇంకా ఎవరైనా ఈ లోపల వచ్చి కూర్చున్నారంటే కనుక ఈ లోపల వే ఫస్ట్ వేసినవి అయితే అయిపోతూ ఉంటాయండి. తర్వాత మళ్ళీ నిండుగా అయితే గిన్నె నిండుగా అయితే వేసి పెట్టేసుకుని తర్వాత సమోసాలు చేసుకుంటాము. సమోసాలు కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందు ఇవి రెండు అయితే వేసి పెట్టేస్తామండి. గిరాకు వచ్చిన వాళ్ళకి ఇవి కట్టివ్వడానికి అయ్యి బాగుంటుంది కదా, ఎవరన్నా వచ్చినప్పుడు ఏం లేదని అనుకోకుండా ఇవి ఉంటాయి కాబట్టి మేము సమోసాలు చేసుకునే లోపు ఇవి అయితే అమ్ముతూ ఉంటామండి. ఇలాగ గుడ్డు బజ్జీలు, మిర్చి బజ్జీలు కూడా ఒకటే దాంట్లో వేసేసుకోవచ్చు. శనగపిండి సేమ్ రెండు కూడా ఒకేలా కలుపుకుంటామండి. అదే మీరు ఆలు బజ్జీ వేసుకుంటే కనుక పిండి కొంచెం పిండిలో కొంచెం మసాలా, కారం అవన్నీ వేసుకుని వేసుకోవాలి కాబట్టి ఆలు బజ్జీకి అయితే కొంచెం సపరేట్గా కలుపుకుంటే బాగుంటుందండి టేస్టు. ఇలాగా ప్లేట్కి నాలుగు మిర్చి వేస్తాము. ఉల్లి ఉల్లిగడ్డలు కూడా నేను ముందరే కట్ చేసుకుని పెట్టుకుంటానండి. మధ్యాహ్నమే కట్ చేసుకుని ఉంచుకుంటాను. దీనిపైన కొద్దిగా ఈ మసాలా పొడి చల్లుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.